ఓం నమో వెంకటేశాయ. మేము ధర్మగిరి యందు విద్యాభ్యాసమును పూర్తి చేసుకొని ఇక్కడ మన బాలతిరుపతి అప్పనపల్లి క్షేత్రము శ్రీ బాలబాలాజీ స్వామి వారి దేవస్థానమునందు ధనుర్మాస మహోత్సవమును జరిపించడానికని వచ్చేసాము. ఇక్కడ మన ఆది గణపతి అయినవల్లి గణపతి అయినటువంటి మన స్వామివారిని దర్శనం చేసుకోవాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాము. ఈ రోజుకి మాకు చక్కటి అవకాశము కలిగి మన గణపతిని బాగా దర్శనం చేసుకొని తరించాము.
అయినవిల్లి వినాయక అభయ విజయకారక అడుగడుగున
మాఘమాసము అనగా ఫిబ్రవరి 2, 3, 4వ తారీఖున సప్తనదీ జలములతో రుద్రాభిషేకము, అలాగే 1,00,000 కలములతో అభిషేకము జరగనున్నది. ఇది విద్యార్థిని విద్యార్థులకు చక్కటి యొక్క అవకాశము. కాబట్టి అందరూ కూడా విద్యాన్ని అర్థించే వాళ్ళు అందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వదులుకోకుండా ఈ 1,00,000 కలముల యొక్క అభిషేకంలో పాల్గొనండి, తరించండి.